Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో అంగన్వాడీ ఉద్యోగాల పర్వం కొనసాగుతూనే ఉంది. ఒకవైపు ఇవాళ ఏపీకి సంబంధించి చాలా వీడియోలకు సంబంధించి మీకు చాలా జిల్లాలకు సంబంధించి అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ సర్కిల్లో నైన్ థౌజండ్ పైచిలుకు ఖాళీలతో ఈ అంగన్వాడీ ఉద్యోగాల జాతర కొనసాగించబోతుంది. మరి ఎమ్మెల్యే సీతక్క గారు, ఆ, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి వెల్లడించారు. దీనికి సంబంధించి చిన్నగా పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, ఒకవైపు ప్రభుత్వం ఎన్నికలకు దృష్టి సారిస్తూనే కొత్త కొత్త ప్రభుత్వ పథకాలపైన దృష్టి సారిస్తూనే ఈ అంగన్వాడీ ఉద్యోగాల భర్తీ పైన కూడా ఫోకస్ చేస్తుంది. అయితే ఈ అంగన్వాడీ ఉద్యోగాల భర్తీలో మనకి నైన్ థౌసండ్ పై చిలుకు ఉద్యోగాల్లో సుమారుగా ఇందులో ఒక ఫైవ్ థౌసండ్ ఉద్యోగాలు మాత్రం ప్రమోషన్ లోకి వెళ్ళిపోతాయి. సుమారుగా ఎగ్జాంపుల్ అనుకోండి, ఒక anganwadi teacher, anganwadi supervisor promote పొందుతారు. అంగన్వాడీ వర్కర్ లేదా హెల్పర్ వాళ్ళు విద్యా అర్హత టెన్త్ క్లాస్ ఉంటే అంగన్వాడీ టీచర్ గా ప్రమోట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. మిగతా పోస్టులు ఒక ఫైవ్ టు సిక్స్ థౌసండ్ పోస్టులు మాత్రం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా సెలెక్ట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. అయితే ఇందులో టైప్ ఆఫ్ జాబ్స్ ఏముంటాయంటే anganwadi teachers, mini anganwadi teachers, anganwadi worker, helper, anganwadi supervisor ఉద్యోగాలు ఉంటాయి. అయితే అంగన్వాడీ సూపర్వైజర్ ఉద్యోగాలకు మాత్రం చిన్నగా ఎగ్జామ్ కండక్ట్ చేసేటువంటి అవకాశం నూటికి వెయ్యి శాతం ఉంది. తర్వాత ఆ ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటిది అండ్ తెలంగాణలో ఉన్నటువంటి థర్టీ త్రీ డిస్టిక్ వైజ్ గా ఎక్కడెక్కడ ఏ ఏ గ్రామాల్లో ఏ రిజర్వేషన్ ప్రకారం ఏ ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఆ ఖాళీల వివరాలన్నీ చాలా క్లియర్ గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. మనకు వారం పది రోజుల్లో ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ మాత్రం కమింగ్ సూన్ లో ఉంది, ఏ క్షణమైనా రావచ్చు, ఓకేనా? దీనికి సంబంధించి ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి మీకు ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా వన్స్ మీ ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.